Hi, hello friends, welcome to Anjani world. Hi friends, నాకు కాస్త హెల్త్ బాగోలేకపోవడం వల్ల స్టోరీని ఇన్ టైంలో పెట్టలేకపోతున్నాను, సారీ. ఇక ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ Part 11. గుమస్తా అర్జున్ ఇద్దరు వాళ్ళ అనుకున్నట్లే జరిగినందుకు చిన్న స్మైల్తో ఆ ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. గుమస్తా అర్జున్ వైపు చూసి, బసవ చెప్పాడు కదా, నువ్వు ఊరికి వెళ్ళు, నీ గురించి గిరీశం గారు అడిగితే తన కొడుకు బసవనే నిన్ను వెళ్ళమన్నాడని నేను చెప్తానులే అర్జున్, నీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, వెళ్ళు అర్జున్ అని అంటాడు గుమస్తా. అర్జున్ గుమస్తా చేతిలో డబ్బులను పెట్టేసి వెంటనే అక్కడి నుంచి బయటపడతాడు. ఆ ఇంటి నుండి బయటకు వచ్చిన అర్జున్ డైరెక్ట్గా పొలం వైపు ఉన్న వాళ్ళ అమ్మ సమాధి దగ్గరికి వెళ్ళి చుట్టూ ఉన్న చెత్తను క్లీన్ చేస్తాడు. సురేఖ సమాధి దగ్గర కూర్చుంటాడు. సురేఖతో తన బాధను సుఖాలను పంచుకొని తన మనసును తేలికపరుచుకుంటాడు అర్జున్. ఒక గంట వాళ్ళ అమ్మ సమాధి దగ్గరే కూర్చొని హైదరాబాద్కు వెళ్ళే బస్ టైం కావడంతో నెమ్మదిగా బస్టాండ్ వైపుకు వెళ్తాడు అర్జున్. బస్టాండ్ బయటే హైదరాబాద్కు వెళ్ళే బస్ దొరకడంతో అర్జున్ ఆ బస్సు ఎక్కి కూర్చుంటాడు. ఇక్కడ కాంతం శృతిని వంటగదిలోకి పిలిచి, ఆ పిల్లాన్ని పెళ్లి చేసుకుంటానంటావేంటే, వాడు నీకన్నా వయసులో చాలా పెద్దవాడిలా కనపడుతున్నాడు. నీ పెళ్లి విషయంలో నువ్వు బాగా ఆలోచించుకునే ఈ నిర్ణయం తీసుకుంటున్నావా శృతి అని అడుగుతుంది కాంతం. అమ్మా, నువ్వు మా మధ్య ఉన్న వయసును చూస్తున్నావు, నేను వాడి దగ్గరున్న ఆస్తిని చూస్తున్నాను. అందులోనూ వాడికి నేనంటే పిచ్చి, నేను చెప్పింది చెప్పినట్లు వింటాడు వెధవ. చూడటానికి బాగానే ఉన్నాడు కదమ్మా, సొసైటీలో మంచి పేరు గల ఫ్యామిలీ, ఆల్రెడీ వెల్ సెటిల్డ్. నువ్వు అన్నట్లే వయసు తేడా వల్ల మా పెళ్ళైన తర్వాత మా మధ్య గొడవలు జరిగి మేము విడిపోయి విడాకులు తీసుకున్నా భరణం కింద వాడి ఆస్తిలో సగానికి పైనే ఆస్తి నాకు వస్తుంది అమ్మా. అయితే అర్జున్ని ఏం చేయమంటావే అని అడుగుతుంది కాంతం. చూడు శృతి, నీకు ఈ సంవత్సరంతో 20 ఏళ్ళు నిండుతాయి. నాకు అర్జున్ వాళ్ళ అమ్మకి మధ్య జరిగిన అగ్రిమెంట్ టైం కూడా అయిపోతుంది. అప్పుడు అర్జున్ స్వతంత్రుడవుతాడు. వాడితో పాటు వాడి ఆస్తి కూడా మనకు కాకుండా పోతుందే అని అంటుంది కాంతం. అదెలా అమ్మా అని అడుగుతుంది శృతి.
ఆ అర్జున్ తండ్రి సురేంద్ర చాలా తెలివైన వాడు. సురేఖ పేరు మీద వాళ్ళు ఉంటున్న ఇంటిని మాత్రమే రాశాడు. మిగిలిన 100 కోట్ల ఆస్తి అర్జున్కి పెళ్ళైన తర్వాత అర్జున్, అర్జున్ భార్యకి చెందేలా అప్పటి వరకు ఆ ఆస్తి మొత్తానికి సురేఖ ఒక గార్డియన్లా మాత్రమే వీలునామాలో రాశాడు. అప్పటి వరకు అర్జున్ ఆస్తిని అనుభవించడమే తప్ప అమ్మే హక్కు ఎవరికీ లేదు. చివరికి సురేఖ కూడా ఆ ఆస్తిని అమ్మే హక్కు లేదు చెప్పింది కాంతం. కాంతం శృతి వైపు చూసి, నీకు 20 ఏళ్ళు నిండేలోపే నీకు అర్జున్కి ఇద్దరికి పెళ్లి చేసేసి అర్జున్ ఆస్తిని మొత్తం నీ పేరు మీదకి షిఫ్ట్ చేద్దాం అనుకున్నాము. అర్జున్ని శాశ్వతంగా మన కాళ్ళ కింద బానిసలా పడుండేలా చేద్దాం అనుకున్నానే అంటుంది కాంతం. శృతి కాంతం వైపు చూసి, వాడి తండ్రి గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ అర్జున్ పెళ్లి చేసుకోవడానికి పిల్లను ఇవ్వరులేమ్మా. అమ్మా నువ్వు అనవసరంగా కంగారు పడకు, వాడు ఎక్కడికి పోలేడు, వాడి ఆస్తి కూడా మనకే వస్తుంది. ముందైతే ఈ శివతో నా పెళ్లికి ఒప్పుకో అమ్మా అని అడుగుతుంది శృతి. చెప్పాల్సింది చెప్పాను శృతి, ఇక నీ ఇష్టం అమ్మా. చివరికి నువ్వు ఆనందంగా ఉండడమే కదా నాకు కావాల్సింది అని అంటుంది కాంతం. సరే త్వరగా వంట చేస్తాను, అందరం కలిసి భోంచేద్దాం అని అంటుంది కాంతం. అయితే అమ్మా నువ్వు మా పెళ్లికి ఒప్పుకున్నట్లేగా, అట్లే మామను కూడా మా పెళ్లికి ఒప్పించమ్మా అని అడుగుతుంది శృతి. అదెంత పని, మా అన్నయ్య నేను చిటికలో ఒప్పిస్తాను. సరే మొదటిసారి నాకు కాబోయే అల్లుడు, నీకు కాబోయే మొగుడు మన ఇంటికి వచ్చాడు కదా, నాటుకోడి పులుసు, సంకటి గారెలు, పరమాన్నం వండుతాను అని అంటుంది కాంతం. అమ్మా మరో విషయం, ఆ అర్జున్ ఉన్నాడే, వాడు ఈ రోజు పొద్దున్న నన్ను తిట్టాడే అని చెప్పేలోపే ఆరు బయట వరండాలో నుంచి పెద్ద పెద్ద అరుపులు వినిపించాయి. గిరీశం, కాంతం, శృతి, శివ నలుగురు ఆరు బయటకు వచ్చి చూశారు. ఆ ఊరి విఆర్ఓని గిరీశం ఎన్నాళ్ల నుంచో కబ్జా చేసుకోవాలని చూస్తున్న ఆ పొలం యజమాని ఇద్దరు అక్కడి నుండి పారిపోవాలని చూశారని గిరీశం మనుషులు ఆ ఇద్దరిని పట్టుకుని పిచ్చ కొట్టుడు కొడుతున్నారు. అలా ఆ ఇద్దరిని కొట్టడం చూసిన శివకి భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. శృతి శివ వైపు చూసి, అక్కడ వాళ్ళని కొడుతుంటే ఇక్కడ నువ్వెందుకు భయపడుతున్నావు అని అడుగుతుంది. శివ శృతితో, వాళ్ళను మీ వాళ్ళు ఎందుకు కొడుతున్నారు అని అడిగితే శృతి శివ వైపు చూసి, మా మామ మాట వినకుండా మా మామకు బావకు ఎవరు ఎదురు తిరిగినా వాళ్లను మా బావ నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు.
ఇలాంటివి రోజుకో 10 మందిని కొడుతుంటారు. ఒకరిని ఇద్దరినో చంపడం కూడా జరుగుతుంది. మా వాళ్ళు అలాంటి వాళ్లే. మా వాళ్లకు ఇవన్నీ రోజు మామూలేలే, మనం లోపలికి వెళ్దాం పదా అని అంటుంది శృతి. ఆ ఇద్దరిని కొట్టే దృశ్యాన్ని చూసిన శివ భయంతో వణికిపోతున్నాడు. ఈ హడావుడిలోనే అర్జున్ ఇక్కడ లేదన్న సంగతి గిరీశానికి, కాంతానికి, శృతికి తెలిసింది. గిరీశం కోపంగా అర్జున్ ఎక్కడా అని అక్కడ ఉన్న గుమస్తాని అడుగుతాడు. గుమస్తా బసవనే అర్జున్ని ఇక్కడి నుంచి పంపించేశాడనే విషయం చెప్పాడు. గిరీశం కోపం నసాలానికి ఎక్కింది. బసవ ఎక్కడా అని గట్టిగా అరిచాడు. బసవ ఆ రూంలో తన పనిలో బిజీగా ఉన్నాడని చెప్పడంతో నలుగురిలో కొడుకుని ఏమీ అనలేక గిరీశం తన కోపాన్ని దిగమింగుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక్కడ హైదరాబాద్లో మహిత తన కాలేజీలో తన క్లాస్ రూమ్లో కూర్చొని వీకెండ్ ఎగ్జామ్ రాస్తోంది. తల ఎత్తకుండా ఎగ్జామ్ పేపర్లో ఇచ్చిన బిట్లను ఎంతో శ్రద్ధగా చదువుతూ వాటికి ఆన్సర్లు చకచకా పెడుతోంది మహి. మరోపక్క రాహుల్ ఆ ఎగ్జామ్ పేపర్ని బిట్లను ఒకటికి 10 సార్లు చదివినా అర్థం కాక బుర్ర గీక్కుంటూ అయోమయంగా చుట్టూ చూశాడు. రాహుల్ తన ఫ్రెండ్స్ ఇద్దరు, ఆ ముగ్గురు తప్ప మిగిలిన అందరూ తలదించుకొని ఎగ్జామ్ని రాస్తున్నారు. అందరితో పాటు మహి కూడా తలదించుకొని ఎగ్జామ్ రాయడంతో మహిని చూసి ఆశ్చర్యపోతాడు రాహుల్. నిన్న తనకొచ్చిన 0 మార్కులకు క్లాస్ రూమ్లోనే ఏడుస్తూ కూర్చొని ఉంది. నిన్న సాయంత్రం ఇంటికి కూడా ఏడుస్తూనే వెళ్ళింది మహి. ఈ రోజు మహి కాలేజీకి రాదు అనుకున్నాను, కానీ చాలా హుషారుగా కాలేజీకి వచ్చింది. ఇప్పుడు తలదించుకొని ఎగ్జామ్ని చకచకా రాస్తోంది అని అనుకుంటాడు రాహుల్. ఎగ్జామ్ టైం అయిపోయినా గాని మహిత ఇంకా ఎగ్జామ్ రాస్తూనే ఉంది. మహి కోసమే తన ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళతో పాటు రాహుల్ కూడా క్లాస్ రూమ్ బయట వెయిట్ చేస్తున్నాడు. మహిత నవ్వుతూ క్లాస్ రూమ్ నుండి బయటకి వచ్చింది. రాహుల్ మహి వైపు చూసి, ఏంటి మహి, ఎగ్జామ్ని చించేసినట్లు ఉన్నావే, తల ఎత్తకుండా గబగబా బిట్లన్నింటినీ ఫిలప్ చేస్తున్నావు, పేపర్ అంత ఈజీగా వచ్చిందా ఏంటి? అంత బాగా రాసావు కాబట్టి ఈసారి 0 అయితే నీకు రాదులే అని వెటకారంగా అంటాడు రాహుల్. మహి రాహుల్ వైపు గుర్రుగా చూసి, అంటే నీ ఉద్దేశంలో ఈసారి 0 రాదు, 0 కన్నా తక్కువ నెగిటివ్ మార్క్స్ వస్తాయని అంటున్నావా అని అడుగుతుంది. అయ్యో మహి, నేను అలా అంటం లేదు అని అంటాడు రాహుల్. నువ్వు ఎలా అన్నా నేను పట్టించుకోనులే రాహుల్ అని అంటుంది మహి.
పక్కన ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్, ఏంటి మహి, రాత్రంతా కష్టపడి చదివావా ఏంటి, ఎగ్జామ్ అంత బాగా రాశావు అని అడిగారు. మహి నవ్వుతూ ముందుకు కదులుతుంది. రాహుల్ కూడా మహి వెనకే వస్తూ, ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్తున్నావు మహి? నేను బైక్ మీద వచ్చాను, నువ్వు నాతో పాటు వస్తానంటే చెప్పు, ఇద్దరం కలిసి నా బైక్ మీద ఇంటికి వెళ్ళిపోదాము అని అంటాడు రాహుల్. అలా మాట్లాడుతూనే కాలేజీ నుంచి బయటికి వచ్చారు ఆ నలుగురు. Time 2 PM. College బయట కార్తిక్ బండి మీద మహి కోసమే వెయిట్ చేస్తున్నాడు. మహి వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పి అన్నయ్య అంటూ ఎగురుకుంటూ మహి కార్తిక్ దగ్గరికి పరిగెడుతుంది. వచ్చేసావా దెయ్యం, ఎగ్జామ్ ఎలా రాసావు అని అడిగాడు కార్తిక్. ఒరేయ్, నేను పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినలేదురా, నాకు ఇప్పుడు బీభత్సంగా ఆకలేస్తోంది, త్వరగా ఇంటికి వెళ్దాం పదా అని అంటూ ఉండగానే రాహుల్ కార్తిక్ దగ్గరికి వచ్చి, హాయ్ బ్రో, ఎలా ఉన్నారు, హాస్టల్ నుండి ఎప్పుడు ఇంటికి వచ్చారు అని పలకరించాడు. కార్తిక్ రాహుల్ వైపు కోపంగా చూస్తూ, 10th class వరకే అనుకున్నాను, ఇక్కడికి కూడా మా చెల్లెల్ని ఫాలో అవుతూ వచ్చావట్రా, హైదరాబాద్లో ఇన్ని మంచి కాలేజెస్ ఉండగా నువ్వు కూడా మా చెల్లెలు చేరిన ఈ కాలేజీలోనే చేరాలా, కర్మ కాకపోతే. మీ నాన్న ఏమో గుడ్డిగా మా నాన్నని ఫాలో అవుతాడు, నువ్వేమో చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మా చెల్లెల్ని ఫాలో అవుతూ వస్తున్నావు. మీ తండ్రి కొడుకులిద్దరికీ మా ఫ్యామిలీని ఫాలో అవ్వడం తప్ప మరో పని లేదట్రా అని అడుగుతాడు కార్తిక్. అందుకు రాహుల్ వెకిలిగా ఒక నవ్వు నవ్వుతాడు. అన్నయ్య, మనం త్వరగా ఇంటికి వెళ్దాం పదా అని అంటుంది మహి. సరే మహి, బాయ్, నేను నా బైక్ మీద ఇంటికే వస్తున్నాను, మిమ్మల్నే ఫాలో అవుతాను బ్రో అని అంటాడు రాహుల్. కార్తిక్ తన తలని కొట్టుకుంటూ, ఒరేయ్, ఇప్పటికైనా నువ్వు మమ్మల్ని ఫాలో అవ్వడం మానేరా, లేదంటే నువ్వు జీవితంలో ఏమీ సాధించలేవు రాహుల్ అని చెప్పి హెల్మెట్ పెట్టుకుని బైక్ని స్టార్ట్ చేస్తాడు కార్తిక్. మహి తన కళ్ళను మాత్రమే కనిపించేలా మొహానికి స్కార్ఫ్ కట్టుకుంటుంది. కార్తిక్ మహి ఇద్దరు బండి మీద ముందుకు కదులుతారు. ఒరే అన్నయ్య, ఇటువైపు మనం ఎందుకు వెళ్తున్నాంరా, ఇంటికి వెళ్లాల్సింది అటువైపు కదా అని అడుగుతుంది మహి. చిన్న పని ఉందే, అది చూసుకుని ఇంటికి వెళ్ళిపోదాం మహి అని అంటాడు కార్తిక్. ఒరే అన్నయ్య, నాకు ఇక్కడ ఆకలేస్తోందిరా అంటుంటే చిన్న పని అంటావేంట్రా అని అంటుంది మహి. ఒక్క 10 నిమిషాలు పని, ఇంటికి వెళ్ళిపోదాం మహి అని అంటాడు కార్తిక్. ఒరే నువ్వు ఎప్పుడూ ఇంతే అని అంటూ ఉండగానే ఎందుకో ఒక్కసారిగా మహి గుండె గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ అయ్యింది.
ఆకలి అని నా కడుపుకే కాదు, నా గుండెకు కూడా తెలిసిపోయింది. ఆగవే 10 నిమిషాలు అని తన గుండె మీద చేతులు పెట్టుకుని నీరసంగా కార్తిక్ భుజం మీద వాలుతుంది మహి. అప్పుడే అటువైపు వెళ్తున్న జనాలలో అర్జున్ కనపడతాడు మహికి. మహి తన కళ్ళను నలుపుకొని మళ్ళీ ఇంకొకసారి స్పష్టంగా అర్జున్ని చూసి అన్నయ్య అర్జున్ అని గట్టిగా అరిచి చెప్పింది. మహి అరిచిన అరుపుకి కార్తిక్ సడన్ బ్రేక్ వేసి బైకును ఆపి, ఎందుకే దయ్యం అంత పెద్దగా అరిచావు, అర్జున ఎక్కడే అని మహి చూపిస్తున్న వైపుకు చూశాడు కార్తిక్.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.